వామ్మో, ఏంటా జనాలు అసలు చూస్తున్నారా? అసలు ఎంతమంది జనాలు ఉన్నారో తెలుసా ఇక్కడ ఈ టెంపుల్లో. అసలు ఏం టెంపుల్కి వచ్చామో తెలుసా ఈరోజు? ఉప్పల్ బోడుప్పల్ దగ్గర నిమిషాంబికాదేవి టెంపుల్కి అయితే మనం ఈరోజు అయితే వచ్చేసాం. ఈ జనాలు చూడండి అసలు ఏమన్నానా అసలు అసలు చిన్న టెంపుల్లో ఇంత జనాలు చూడడం ఇదే ఫస్ట్ టైం. పెద్ద పెద్ద టెంపుల్స్ అలా చూడడం ఓకే, బట్ ఇది చాలా చిన్న టెంపుల్. అసలు ఇంత జనాలు వస్తారని నేను అనుకోలేదు. ఈరోజు సండే. ఇక్కడ టెంపుల్ సైజు చిన్నదే కానీ జనాభా సంఖ్య మాత్రం చాలా పెద్దది. చూస్తున్నారుగా అసలు ఎంతమంది జనాలు అసలు అసలు చాలా మంది వచ్చారు. కానీ వీళ్ళందరికీ ఒక్కటే నమ్మకం, తల్లి ఏదైతే కోరుకుంటున్నామో మనం అది కంపల్సరీ తీరుస్తారనే నమ్మకంతో చాలా మంది భక్తులు అయితే వచ్చారండి. నిజంగా అసలు ఇంకా చాలా ఉంది, ముందు ముందు చాలా చూడాల్సింది. వీడియోలు అంత ఎక్కువ ఉందని స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్, లైక్ చేసి నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. అసలు ఏంటి టెంపుల్ లోపల వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు కోరుకొని సిక్స్టీన్ ప్రదక్షిణాలు చేసి తర్వాత ఆ కోరిక నెరవేరింది అంటే వచ్చి వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేయాలి అని చెప్తున్నారు టెంపుల్లో. టెంపుల్లో చెప్పడమే కాదు, ఇక్కడ ఉన్న భక్తుల్లో కొంతమంది ఆల్రెడీ సిక్స్టీన్ చేసి ఆ కోరిక నెరవేరి వన్ నాట్ ఎయిట్ చేస్తున్న వాళ్ళని కూడా చూస్తున్నా నేను. ఇక్కడ నేను టెంపుల్లో ఉన్న వాళ్ళు చెప్పింది కాదు, ఆల్రెడీ భక్తులు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళే ఈ వీడియోలో కొంతమంది పబ్లికే మాట్లాడతారు. వాళ్ళ మాటల్లోనూ వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని ప్లీజ్. ఇప్పుడు మనం ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకున్నాం. ఛానల్ స్టార్ట్ చేసినాక ఫస్ట్ వినాయకుడిని పెట్టాను ఇదే టెంపుల్లోది. మీరు నా ఛానల్ చూస్తే ఇక్కడ వినాయకుడిని చూస్తున్నారు కదా, అదే ఉంటుంది నా ఫస్ట్ వీడియో. ఇప్పుడు మనం గుడి చైర్మన్ గారితోనే ఈ గుడి ప్రత్యేకతను విందాం.
మన నిమిషాంబాదేవి ఆలయము బోడుప్పల్లో వెలిసి ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతున్నది. భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ వారి కోరికలను అమ్మవారు నెరవేరుస్తున్న మూలంగా ప్రస్తుతానికి ఆ సౌత్ ఇండియానే అనుకున్నాం, కానీ ఇప్పుడు నార్త్ ఇండియా నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా ఆలయానికి వచ్చి వారు కోరికలు కోరుకొని కోరికలు తీరినాక అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ అమ్మవారి దీవెనలతో అమ్మవారి కరుణతో కుటుంబాలన్నీ సంతోషంగా విరాజిల్లుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే అమ్మవారు ఇక్కడ ప్రతి ఒక్క భక్తుని కోరికను మన్నించి వారి కోరికలు తీరుస్తున్న మూలంగా విశేష జనవాయుతో ఈ ఆలయ ప్రాంగణం ప్రతిరోజు కిక్కిరిసి ఉంటున్నది. దానికి అనుకూలంగా ఆలయాన్ని విస్తరిస్తున్నాము. మూడంతస్తుల భవన నిర్మాణాలు చేపట్టాము. దానికి విశేషంగా భక్తులు డొనేషన్స్ రూపేణా, వస్తు రూపేణా, ధన రూపేణా భక్తులు అందరూ విరాళాలు ఇస్తున్నారు. వచ్చే ది- దసరా వరకు ఆలయం మొత్తము కన్స్ట్రక్షన్ వర్క్ ఫుల్ కంప్లీట్ అయ్యేటట్టు అమ్మవారి అనుగ్రహం కోసం వెయిట్ చేస్తున్నాము. ఇట్లాగే అమ్మవారు అందరి కోరికలు తీరుస్తూ వారి ఆ, కుటుంబాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆలయ కమిటీ తరఫున చైర్మన్ గా నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇంకో ప్రత్యేక విషయం ఏంటంటే, ఈ ఆలయ ట్రస్ట్ మెంబర్స్ మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరి జన్మ ధన్యం అయిపోయింది. ఇంత పెద్దగా ఆలయము తండోపతండాలుగా భక్తులతో విస్తరిస్తున్న మూలంగా మా అందరి జన్మ ధన్యమైందని విశ్వసిస్తున్నాము. ఇంకా ముందు కూడా ఎలాంటి నెగ్లిజెన్సీ లేకుండా అమ్మవారి సేవలో సదా అందరు పాల్గొంటారని మేము కోరుకుంటున్నాను. ఓం నిమిషాంబికాయ నమః.
ఈ అమ్మవారి గుడికి సన్నిధిలో మేము నివాసం ఉండబట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారము వచ్చి నేను దర్శనం చేసుకుంటూ ఉండేదాన్ని అమ్మవారి గుడికి. కోరిన ప్రతి కోరిక అమ్మవారు నెరవేరుస్తూ ఉంటారు. అమ్మవారి గుడి అప్పటి నుంచి ప్రసిద్ధి చెంది ఉంది. పన్నెండేళ్ల క్రితం మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నామండి. అప్పటి నుంచి ఈ గుడి దగ్గరలోనే మేము ఉంటున్నాము. ప్రతి శుక్రవారం మేము మా కాలనీ వాళ్ళము అందరం కలిసి వచ్చి దండం పెట్టుకునే వాళ్ళము. ప్రతి పండక్కి శ్రావణ మాసంలో ప్రతిరోజు వచ్చి దర్శించుకునే వారం అమ్మవారిని. అమ్మవారు కోరిన ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుస్తారని మా నమ్మకం అండి. ఈ అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందారండి మా బోడుప్పల్ ఏరియాలో.
శ్రీమాత్రే నమః. అమ్మవారు ఇక్కడ నిమిషాంబిక దేవిగా మనకు ఎలాగైతే పూజింపబడుతున్నారో, అమ్మవారు కల్పవల్లి, అందరికీ కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా నడుస్తుంది. అయితే మన తెలంగాణ ఆడపడుచుల కొంగు బంగారంగా అమ్మవారిని ఇక్కడ ఒడి బియ్యంతో ఒడి నింపుతారు అమ్మవారికి. మనము ఇక్కడ అమ్మవారికి ఒడి నింపిస్తాము. అమ్మవారి దగ్గర ఇక్కడ ఉత్సవ విగ్రహాల దగ్గర ఒడి నింపుతారు. అమ్మవారికి ఎలాగైతే మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒడి బియ్యం పోస్తాము. చీర తెచ్చేవాళ్ళు చీరలు ఇస్తారు. అయితే అమ్మవారు మీ కోరిక నెరవేరించినాక అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఒడి బియ్యంతో ఒడి నింపుతారు. శ్రీమాత్రే నమః.
నేను ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాను. రెండు వేల ఇరవైలో నేను వచ్చినప్పుడు గుడి చాలా అసలు ఇంత డెవలప్మెంట్ లేదు. ఈ రోజు గుడి చూస్తే చాలా ఆనందంగా ఉంది నాకు, చాలా డెవలప్ అయింది. ఆ నిమిషాంబ అమ్మవారు ఆ, చూసుకుంటే గనక నాకు పర్సనల్ గా ఆ, నేను రెండు వేల ఇరవైలో వచ్చినప్పుడు నాకు ఉద్యోగం గురించి నేను అమ్మవారిని మొక్కుకున్నాను. నేను ప్రదక్షిణ కూడా చేస్తాను మొక్కుకున్నాను. వెంటనే నాకు నెలలోపే నాకు ఉద్యోగం వచ్చింది. నేను వచ్చి అమ్మవారు నాకు మొ- నా మొక్కు చెల్లించుకున్నాను. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ నేను నా కొన్ని పర్సనల్ అవసరాల కోసం అమ్మవారిని మొక్కునేందుకు వచ్చాను. ఇది ఖచ్చితంగా జరుగుతుందని నా నమ్మకం. గుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ ఇక్కడ అమ్మవారు నిజంగా సాక్షాత్ అమ్మవారు ఇక్కడ ఉన్నట్టే. మనం ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నా పర్సనల్ అనుభవం నాకు ఇది. ఆ, నేను మొక్కుకున్న ప్రతి ఒక్కటి కూడా ఇప్పటిదాకా జరిగింది. నాకు అదే ఆనందంగా ఉంది. ఇలాగే అమ్మవారు అందరినీ కూడా ఆశీర్వదించి ఎల్లవేళలా ప్రతి ఒక్కరిని అమ్మవారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం ఇప్పుడు రాముల వారిని చూస్తాం. చూడండి, రాముడు, సీత, లక్ష్మణుడు బాగున్నారు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్. అమ్మవారిది ఒక్కటే కాకుండా ఇంకా శివాలయం ఉంది. ఇప్పుడు మనం శివుడి గుడి చూస్తున్నాం కదా, చాలా బాగుంది. దీనికి ప్రత్యేకత కూడా మనం ఇప్పుడు అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. ఆయన క్లియర్గా అసలు శివుడు గురించి క్లియర్గా చెప్పేస్తారు.
నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతా నిమిషాంబికా నమః. శ్రీ పరమేశ్వరతాభ్యో నమః. ఇక్కడ మాతా నిమిషాంబిక ఆలయ ముఖ్య దేవాలయం ఉంది ఇక్కడ అమ్మవారిది. దాంతోపాటు ఇక్కడ ఆలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయి. గణపతి, రామ లక్ష్మణ సీతా శ్రీ ఆంజనేయ స్వామి, తర్వాత సాయినాథ్, దత్తాత్రేయుడు, ఆంజనేయ స్వామి, దాంతోపాటు శివుడు కూడా విగ్రహం ప్రతిష్టాపన చేయబడింది. శివుడు విగ్రహం ప్రతిష్టాపన చేయబడింది. ఈ శివుడికి పేరు శివుడి పేరు పుష్పలింగేశ్వర స్వామి. ఇక్కడ ప్రతిరోజు స్వామికి పొద్దున ఆరున్నరకి రుద్రాభిషేకం చేయబడుతుంది. దాంతోపాటు సోమవారం విశేష పూజ అభిషేకం కార్యక్రమం చేయబడుతుంది. ఆ రోజు చాలా మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి అభిషేకంలో పాల్గొంటారు. విశేష పూజలు అంటే శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో శివునికి విశేష పూజల కార్యక్రమం చేయబడుతుంది. శ్రావణ మాసంలో ఐదు సోమవారం విశేష పూజా కార్యక్రమం, రుద్రాభిషేకం, మహారుద్రాభిషేకం. దాంతోపాటు కార్తీక మాసంలో కూడా స్వామివారికి నిత్య రోజు ఒక విశిష్ట అలంకారంలో స్వామివారికి ఇక్కడ దర్శనం చేయబడుతుంది. చాలా మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి స్వామివారి అనుగ్రహం పొందుకుంటారు. స్వామివారికి వచ్చి అభిషేకం చేస్తారు.
ఆయన అనుభవం, ఆయన అనుగ్రహం ఒకటి తీసుకుంటారు. అండ్ దాంతోపాటు ఇక్కడ ఏమంటే విశేషత ఏమంటే చాలా మంది భక్తులు ఎక్కడెక్కడ నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వాళ్ళ మనసులో కోరిక కోరుకొని స్వామి దర్శనం చేసుకొని ప్రదర్శన చేసి ఆయన మనసులో కోరిక కోరుకొని తీసుకుంటారు. ఇంకా ఆ కోరిక కూడా ఆ పరమేశ్వర దేవాల తొందరగా కోరిక తీరుతున్నాయి. ఆ కోరిక తీరిక ఇక్కడ వచ్చి కూడా చాలా మంది ప్రదర్శన చేసుకుంటున్నారు.
జై హనుమాన్, జై హనుమాన్ అంతే. ఇంతకు మించి నాకు మాటలు రావు. ఎందుకంటే హనుమాన్ అక్కడ ఎవరికైనా కావాల్సింది హనుమానే. జనాలు అయితే బాగా వచ్చారండి బాబు, మామూలుగా లేదు అసలు నిజంగా జనాలు అయితే చూడండి.
శ్రీ మాత్రే నమ. శ్రీ మాతా నిమిషాంబికాయ నమ. శ్రీ మాతా నిమిషాంబాదేవి ఆలయము తొంభై తొమ్మిదిలో స్థల సేకరణ చేసుకొని రెండు వేల ఆరులో ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. గత నెలలో పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై సంవత్సరంలో అడిగిడింది. నిత్య పూజాది కార్యక్రమాలతోటి అమ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తిగా భక్తులందరి కోర్చే కోరికలు తీర్చే తల్లిగా మనందరికీ కూడా దర్శన భాగ్యం కల్పిస్తుంది. మరి నిత్య పూజా కార్యక్రమాల్లో సనాతన హిందూ ధర్మంలో నిర్వహించే అన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఆషాఢ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి మంగళవారము, శుక్రవారం రోజు అమ్మవారికి విశేష అభిషేకంతో పాటు అలంకరణ ఉంటుంది. అదే విధంగా శుక్రవారం రోజు భక్తులందరికీ మధ్యాహ్నము భోజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ప్రగాఢ విశ్వాసంతో నమ్మినట్టయితే తమ తమ కోరికలు నెరవేరుతాయి అనేది భక్తుల ప్రగాఢ నమ్మకము. భక్తులందరూ కూడా అమ్మ యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని, మరి రేపు రాబోయే ఆషాఢ మాసము ఇరవై ఏడవ తేదీ మొదటి శుక్రవారము అమ్మవారికి రెండు వందల కిలోలతోటి ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. తర్వాత తొలి ఏకాదశి రోజు శాకాంబరి దేవి అలంకరణ. మరి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం విశేష పూజా కార్యక్రమాలు. అందులో మొదటి శుక్రవారము ఈ యొక్క అమ్మవారికి నూట ఒక్క వెయ్యి ఒక్క వంద పదహారు చీరలతోటి అమ్మవారికి విశేష అలంకరణ. చివరి ఆదివారము లక్ష గాజులతోటి అలంకరణ. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం రోజు మరి ప్రతి శుక్రవారము ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి. సువాసినులందరూ కూడా ఈ యొక్క శ్రావణ మాసం అమ్మను కొలవడానికి ఈ యొక్క విశేషంగా రావడం జరుగుతది. అదేవిధంగా అమ్మవారికి ఓడిబియ్యం సమర్పిస్తారు. అందరూ అమ్మ యొక్క కోరికలు, అమ్మ అందరి కోరికలు తీర్చి అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిచి మన రాష్ట్రము అందరు కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఈ యొక్క సేవ చేసుకోవడానికి మా అందరికి అవకాశం కల్పించినటువంటి అమ్మవారికి సదా సర్వదా అమ్మ యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ మా మాతా నిమిషాంబ దేవికి జై.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ నిమిషాంబ దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. అమ్మవారు రెండు వేల ఆరులో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ అమ్మవారు ఏంటంటే ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉంది. నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నాడు. ఇక్కడ అమ్మవారిని పార్వతీ దుర్గా రెండు రూపాయలు పూజ చేస్తాము. ఏంటంటే ఒక చేతిలో డమరుకం, ఒక చేతిలో త్రిశూలం ఉంది. అమ్మ సింహవాహనం మీద ఉంది కనుక పార్వతీ దుర్గా రెండు రూపాలు. ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అని శ్లోకాన్ని ఆధారంగా తీసుకొని అమ్మవారిని రెండు రూపాయలు పూజ చేస్తాము. అమ్మవారి దగ్గర మనస్సులో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే షోడశ రూపైన పార్వతీదేవికి పదహారు అనే సంఖ్యాభావం చేత ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు పార్వతీదేవి మరియు దుర్గాదేవి అనుగ్రహమే ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నాడు. మనము అమ్మవారికి ప్రదక్షిణాలు చేసినప్పుడు గణపతి యొక్క వీక్ష గణపతి యొక్క వీక్షణ కూడా మన మీద పడి మన యొక్క కార్యక్రమాలు ఇరవై ఒక్క రోజులు నెరవేరుతాయని నానుడితో ఉంది. మరి కోరిక నెరవేరితే ఏం చేయాలంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. తెలంగాణ సాంప్రదాయము ఒడిబియ్యం పోయాలనేటువంటిది ఈ దేవాలయంలో ఉండేటువంటి నియమం అండి. శుభం.
జై నిమిషాంబికా దేవి. చూశారు కదా వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.